తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయపల్లి గ్రామంలో రీసర్వే గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభలో కోరుకొండ తహసీల్దార్, మీ సర్వే డిపి రజని, మండల సర్వేయర్ పాల్గొని రీసర్వే కార్యక్రమం చేపడుతున్నామని, రీసర్వేకు రైతులందరూ సహకరించాలని అన్నారు. రైతులు ఈ సభలో పలు విషయాలు సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. అధికారులు రైతులకు అర్థమయ్యే రీతిలో రీసర్వే గురించి వివరించారు.
ముందుగా న్యాయం చేయగలిగాడు. మా 32 సర్వేలో కూడా ఇంటి మీద ఇంటికి వేసాడంట. ఆ డాట్స్ మటుకు మేము కట్టాలంటే పోరాడలేం కదా రైతులందరూ కలిసి. సామాన్య రైతుకు చెప్పాలి మేము. అది కట్టాలని వచ్చాడు, లేబర్ తీసుకెళ్ళిపోతున్నాడు, ఫెన్సింగ్ వేస్తాడు. ఆ దగ్గర 50 ఎకరాలు రైతు దారండి. మరి రైతు మేము అందరూ ఇచ్చుకున్నాం.
ఒక్క నిమిషం ముందర మీరు రైతున్నా లేకపోయినా కూడా రీసర్వే చేసి వెళ్ళిపోయారు ఇదే గ్రామం కూడా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రైతులు నోటీస్ ఇచ్చి మేడం గారు చెప్తారు, అంతా అర్థమైంది కదా.
దారులు ఒకటి సార్, మైన నీటి బోధులు ఉంటాయి సార్. ఆ తోటలు చూడండి, బోధులు ఏం చేస్తారు, బోధులు కలిపేసుకుంటున్నారు.
మీరు కాదండి.
ఉండండి, ఉండండి సార్.
అందరికీ నమస్కారం అండి. దోసకాయపల్లి గ్రామంలో రీసర్వే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మన కోరుకొండ మండలంలో 16 విలేజ్లు కంప్లీట్ అయ్యాయి. 17 విలేజ్ కోటి విలేజ్ ఫైనల్ స్థాయిలో ఉంది. ఇప్పుడు 18వ విలేజ్గా మనకి దోసకాయపల్లి స్టార్ట్ అవుతుంది. దోసకాయపల్లి గ్రామంలో సర్వే నెంబర్లు 444 ఉన్నాయి. మొత్తం గ్రామ విస్తీర్ణం 2177 ఎకరాల 56 సెంట్లు ఉంది. అలాగే గ్రామస్తులు ఇంచుమించు 3000 చిల్లర ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రేపటి నుంచి ఈ గ్రామంలో సర్వే స్టార్ట్ అవుతుంది. ప్రతి విలేజ్ సర్వేరు విఆర్ఓ, విఆర్ఎస్ని టీమ్ వైజ్గా మేము డివైడ్ చేయడం జరిగింది. ప్రతి సర్వే నెంబర్ని టచ్ చేస్తారు. ప్రతి రైతులు కూడా మీరందరూ డాక్యుమెంటు, లింక్ డాక్యుమెంటు, ఈసీ, పట్టాదారు పాస్ పుస్తకం. అదే.